KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బిఎస్ మక్బూల్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయం. తలుపుల నిన్నటి దినం నల్లచెరువుల మండలం జెడ్పీటీసీ విశ్వనాథ్ రెడ్డి కదిరి నియోజకవర్గం సమన్వయకర్తపై అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయమన్నారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిబద్ధతతో ముందుకు సాగుతుందని, తమ వ్యక్తిగత కక్షలు మానుకొని ఇలా సోషల్ మీడియా సోషల్ మీడియాలో పెట్టడం మంచిది కాదన్నారు. మీరు జెడ్పీటీసీ ఫ్యాన్ గుర్తుతో గెలిచారని, అలాంటి వారు ఇలా సోషల్ మీడియాలో వేదిక చేసుకొని మాట్లాడడం దుర్మార్గమైన చర్య అన్నారు. నల్లచెరువు మండలంలో మీ సత్తా ఏంటో ప్రజలందరికీ తెలుసన్నారు. రాబోయే రోజుల్లో కదిరి ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ సైనికులుగా పనిచేసే అఖండ మెజార్టీతో గెలిపిస్తా గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఫయాజ్ మహమ్మద్ అహ్మద్, ఎంపీపీ మహమ్మద్ రఫీ నాయక్, చిన్న కృష్ణారెడ్డి, ఎర్రమారెడ్డి, మౌలాలి, రామయ్య, జయరాములు, ఉత్తరెడ్డి, సంతోష్ రెడ్డి, హరి, మురళి, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానం లేకపోతే జిల్లా కమిటీ ఉంది కదా, జిల్లా ప్రెసిడెంట్కు కంప్లైంట్ చేయండి, మాకు ఆహ్వానం చేయలేదు అని చెప్పి. ఇలాంటి బ్యాక్ పుషింగ్లు కూడా మీరు కొంతమంది మాటలు కూడా వినడం మంచిది కాదు విశ్వనాథ్ రెడ్డి. ఇలాంటి మంచి పరిణామం కూడా కాదని మేము భావిస్తున్నాము. ఈ ఇది మళ్ళీ పునరావృతం కాకోకుండా పార్టీ కోసం కష్టపడింటే అధిష్టానంతో మాట్లాడి అందరూ ఐక్యంగా పనిచేసేకి సిద్ధంగా ఉంటామంటే కలుపుకొని పోతాం. లేదంటే ఇంకా మీరు వేరే ఏదైనా మీ యొక్క భావాలు వేరేగా ఉంటే కూడా లక్షణంగా మీరు వేరే ఏదైనా చూసుకోవచ్చు. కానీ పార్టీని విమర్శిస్తూ పార్టీ యొక్క అభ్యర్థిని విమర్శిస్తూ చేయడం తప్పు. ఎవరైనా కానిలే, మక్బూల్ అహ్మద్కి ఇచ్చిన సమన్వయకర్త పార్టీ కార్యకర్తలు కర్తలు కానించి పార్టీ నాయకులకు వాళ్ళు ఆఫీస్ కాడికి పోతారు, పలకరిస్తారు. లేదు వేరే వాళ్ళకి ఇచ్చినా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఆదేశం చేసినా కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళక తప్పదు. ఈరోజు నీ ఇంటికాడ ఎవరు ఉండరు, నీ గన తీసేస్తే అంటే సహజంగానే జరుగుతుంది. ఎమ్మెల్యేలు అలాంటి పరిణామాలు మంచిది కాదు. అధిష్టానంతో కూర్చొని ఏదైనా సంప్రదించుకో, అన్నా నాకు ఆహ్వానం లేదు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి కంప్లైంట్ చేయి. అధిష్టానం ఉంది కదా, కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద చర్య తీసుకుంటుంది. సమన్వయకర్త ఒకవేళ బ్యాలెన్స్ తప్పైనా కూడా నువ్వు కంప్లైంట్ చేయి, సమన్వయకర్త ఈ విధంగా మాకు చేస్తున్నాడు అని. అంతేగాని పత్రికాముఖంగా బహిర్గతంగా సోషల్ మీడియాలో పెట్టించడము, ఆ తర్వాత పత్రికా పత్రికాముఖంగా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టడము, ఇది చాలా తప్పు. ఇది ఇక్కడ వైఎస్ఆర్ కుటుంబం అందరూ కలిసిమెలిసి ఉన్నాం, అన్ని సామాజిక వర్గాలు కలిసిమెలిసి ఉన్నాం. కొంతమంది ఏదో రెడ్డి సామాజిక వర్గము, మైనార్టీ సామాజిక వర్గాలన్నీ డివైడ్ చేస్తూ సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇది కూడా చాలా తప్పు. ఇది అన్ని సామాజిక వర్గాలను కూడా వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సామాజిక వర్గాలు కూడా పథకాలు అందించడం వల్ల ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ కదిరి నియోజకవర్గంలో ఎవరైనా ఎవరైనా కానివ్వండి, టికెట్ ఎవరికైనా ఇవ్వని మనం పార్టీకి పనిచేస్తాం. గతంలో కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు ఇక్కడ గెలిపించుకున్నాం. పార్టీ టికెట్కి శిర్సా వహిస్తాం. కానీ
కూడా అంటే మామూలుగా కులాలు ఎన్నో ఉన్నాయి, కానీ ప్రతి ఒక్క కులానికి కూడా పిలిచి నువ్వు ఈ ఈ నియోజకవర్గానికి నువ్వు ఎమ్మెల్యే, నువ్వు నియోజకవర్గం నువ్వు ఎమ్మెల్యే అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా క్యాస్ట్ అనుకోకుండా, కుల మత భేదాలు లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా పిలిచి ఎమ్మెల్యే టికెట్, ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చినారు. ప్రతి ఒక్కరు గెలవడం జరిగింది. నూట డెబ్బై ఐదు సీట్లలో మనం ప్రతి ఒక్కటి దాదాపు నూట అరవై నాలుగు, నూట యాభై నాలుగు మనం గెలవడం జరిగింది. ఏదో కొన్ని కొన్ని కారణాల వల్ల ఇలా జరగడం జరిగింది. కానీ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు మళ్ళీ నెక్స్ట్ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు రూపాయలు సీఎం అవుతారు. కానీ మక్బూల్ అన్న అన్నా నీకు ఎంపీటీసీలు తెలుదు, సర్పంచులు తెలుదు, యా నియోజకవర్గం నీకు తెలుదు, ఎవరు నీకు పలకరించరు అని అనడం తప్పు. నేను తలుపుల మండల ఎంపీపీ మక్బూల్ అన్న కానీ, మన నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు ఒక శ్రీనివాస్ రెడ్డి అన్న కానీ, ఒక వజ్రవాస్ రెడ్డి అన్న కానీ, ఒక ఇస్మాయిల్ కానీ, షా షాకీర్ మన షాకీర్ అన్న కానీ, చాంద్ బాషా కానీ, మనమంతా పార్టీకి ఎన్ని మూడు వాళ్ళము. ప్రతి ఒక్కరం కూడా ఎవరు పిలిచినా కూడా మక్బూల్ అన్న ఇన్ఛార్జ్ ఇచ్చినారు, ప్రతి ఒక్కరం అక్కడ వెళ్తాం. పార్టీ కార్యక్రమాల కలపాలకు అందరూ కలుసుకుంటాం. ఎవరిని టికెట్ ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి సైనికులుగా పనిచేసి మనం ఎమ్మెల్యే గాని గెలిపించుకుంటాం. కానీ నీ వ్యక్తిగత కారణాల వలన అనుచిత వాక్యాలు మాట్లాడడం తప్పు. ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని మనం ఇరవై నాలుగు గంటలు అతని దగ్గర మొదటి నుండి మనం ఉండి మనకు సరిపోని ఏదో చిన్న చిన్నవి నీకు జరగడంతో నువ్వు అలా చెప్పడం పద్ధతి కాదు. ఎవరు లేరు అంటున్నావు. ఈడ దాదాపు ముప్పై మంది ఊరికి సింపుల్గా ఒక అర్ధ గంట ముందే అన్నా ఇట్లా ఉంది అంటానే ఓ ముప్పై మంది వచ్చినారు. ఎవరు రాకపోతే మక్బూలున్న కోసం ఇంతమంది రారు కదా. ఈరోజు మూడు వేల ఓట్లతో ఓడినాడు, యాభై వేల ఓట్లతో ఓడతా ఉంటున్నావు. కానీ రేపు రాబోయే ఎలక్షన్లలో ఎమ్మెల్యే టికెట్ ఎవరు తెచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా పనిచేసి ప్రతి నెక్స్ట్ ఎవరు ఎమ్మెల్యే టికెట్ కష్టపడి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వచ్చినా ఒక మక్బూలన్న కానీ ఇతరులు కానీ ఎవరు తెచ్చినా కూడా నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారి మన ఫ్యాన్ గుర్తు రెపరెపలాడుతుంది. కానీ మనము కలిసి ఉన్నప్పుడు ఒక మాట, కలిగా చిన్న చిన్న వాక్యాలు ఉండడంతో మనం ఇంకొక మాట మాట్లాడడం మంచిది కాదన్న. మాట్లాడేటప్పుడు మనం ఎవరితో మాట్లాడుతున్నాం, మనం తగుతుందా తగదా అని ఆలోచించి మనం మాట్లాడడం మంచిది. ఎంపీటీసీలు రారు, నీకు సర్పంచులు రారంటే వీళ్ళంతా ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు, మండల కన్వీనర్లు, వైస్ కన్వీనర్లు, వార్డ్ మెంబర్లు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక క్యాడర్ ఉన్న వ్యక్తులే. రారు అన్నంత మాత్రం అన్న మూడు నెలల్లో ప్రతి ఒక్కరి పేర్లు గుర్తు పెట్టుకోవాలంటే ఎవరితో కాదు కదన్నా. మూడు నెలలు అయింది, పార్టీకి అంత మాత్రం లక్ష చిల్లర ఓట్లు వచ్చినాయంటే ఎట్లు వచ్చినాయి? ఈరోజు వచ్చినాయంటే కారణం ఏమి? ఒక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు మనం వేస్తా ఉన్న ఫ్యాన్ గుర్తు చూసి ప్రతి ఒక్క అభ్యర్థి గతంలో చేసిన ప్రతి ఒక్క పని, నవరత్నాల పనిని మనం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ ఒత్తుతానే వాళ్ళ ఖాతాలు పడినాయి.